Hi guys, ఎవరైతే అడవి ఆవులు అడవి ఎద్దులు మేపుకుంటూ అడవి పక్క ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మ్యాటర్ ఏంటంటే మన చిన్నగొట్టిగల్లు మండలం సైడ్ అయితే ఒక గ్రామంలో ఏనుగులు వచ్చి ఎద్దు మీద దాడి చేయడం అయితే జరిగింది. ఆ వీడియోలు కూడా నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి. ఆ ఊరు వ్యక్తితో కూడా మనం ఒకసారి మాట్లాడదాం. మ్యాటర్ అతనే మనకు చెప్పింది, అన్న ఈ విధంగా జరిగింది, ఒక వీడియో చేయండి అని అంటే సరే అనేసి నేను ఈ వీడియో అయితే ప్లాన్ చేస్తున్నా. ఎందుకంటే మనం పది మందికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి మెయిన్గా. సో దాని గురించి తనతోనే ఒకసారి మాట్లాడదాం, ఏం జరిగింది క్లియర్గా కనుక్కుందాం. హలో బ్రో, మీ పేరు?
అన్నా హలో, నా పేరు చంద్రశేఖర్ రెడ్డి. నా మా మా ఫాదర్ పేరు చంద్రశేఖర్ రెడ్డి.
ఓకే. ఆ,
తుమ్మచేనపల్లి, అదే మా తిరుపతి డిస్టిక్ చిన్నగొట్టిగల్లు మండలము, చిట్టేచర్ల పంచాయతీ, తుమ్మచేనపల్లి విలేజ్ నా.
ఆ. ఓకే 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 ఎప్పుడు జరిగింది?
నాన్న నాన్న పేరు వచ్చి కె చంద్ర. నైట్ నా నిన్న నైటు నైటు నేను సెవెన్ దాకా అక్కడే ఉన్నాను.
ఆ.
ఇంకా సెవెన్ దాకా అక్కడే ఉండి మళ్ళీ ఇంటికి వచ్చాను. మేము ఇంటికి వచ్చి తినేసి ఎయిట్ కంతా పోయకుందికి ఆ లోపల ఏనుగులు వచ్చి ఎద్దుల్ని ఎద్దుల్ని ఇబ్బంది పెట్టినాయి. అంటే ఎద్దుల మీద తగిలినాయి. ఒక ఎద్దు వచ్చి ఒక ఎద్దు మీద పడినాయి, అది తెంపుకొని వెళ్ళిపోయింది.
ఎన్ని ఎద్దులు ఉన్నాయి మీకు?
ఇంకో రెండు ఎద్దులు నా జత.
ఆహా, అవి పండక్కు పోయేవా లేకపోతే ఓన్లీ మడక వరకేనా?
నా జల్లి నా జల్లికట్టువేనా అది. మామూలుగా అంటే మనం ఎక్కువ ఇక్కడ ఏమో ఉంటే మన ఊర్లో వేసుకుంటాం. ఎవరన్నా రిలేటివ్స్ ఎవరన్నా ఉంటే ఆ ఊరికి వేస్తాం అంతేనా, మనం ఎక్కువ చూపించము.
అంతే. ఆ, ఆ. ఆ.
అదే మీకు ఐడియా ఉంటుంది కదా, ఇప్పుడు చిన్నపాజన్లో శేఖర్ దగ్గర ఉన్నాయి కర్రెద్దులు,
ఆ, ఆ, ఆ.
అవి మావేనా? మాది తుమ్మచేనపల్లి చంద్రారెడ్డి అవి మావే అవి.
ఓకే ఓకే,
అక్కడ మా దగ్గర నుంచి అక్కడికి వెళ్ళి పీపీ ఎత్తుకొని వస్తాను. అదే కటింగ్ తీసేసినారు కదా ఈ మధ్య.
తెలుసు తెలుసు తెలుసు. మన పశువుల పండుగలో పీపీ ఎద్దులు అంటే ఫస్ట్ అవే చెప్తారులే. ఆ.
అదే అదేనా ఆంధ్రలే ఆంధ్ర తమ్ముళ్ళేనా ఈ రెండు.
Okay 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 okay.
మనం వేళ కొనేది లేదు, ఇంకా ఆవులు ఆవులు పుట్టినట్టుగా
మీకు అడవి ఆవులు ఉన్నాయి మళ్ళా?
ఉన్నాయనా,
ఓకే ఓకే ఓకే. ఎన్ని ఎన్ని ఆవులు ఉండొచ్చు బ్రదర్?
ఒక ట్వంటీ దాకా ఉన్నాయన్నా. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇంకా ఆ ఊర్లో ఆ ఊర్లో లేవు ఆవులు.
ఆ.
మనం ఒకటే ఉన్నాయని మనం ఒకటే ఉన్నాయనేసి చిత్తూరు దగ్గర వేరే వాళ్ళకి పాలు తోలిచ్చానన్న. ఇంక ఇక్కడ ఉంటే ఒకరే కదా, ఇంకా అడవిలో ఇంకా ఇంకా చిరుతపులులు ఎక్కువ అయిపోయినాయి.
ఆహా.
రీసెంట్ గా ఒక త్రీ మంత్స్ బ్యాక్ రీసెంట్ గా రెండు దోణి ఒక ఆవుని తినేసినా మనమే.
ఒరే, మళ్ళీ ఎవరు ఇది డిస్కస్ కూడా చేయలేదా మన చుట్టుపక్కల టీవీ ఛానల్ వాళ్ళు ఎక్కడ?
అంటే అడవిలో ఆడో తినే అంటే కదా మనం అడవి చూసి చూసినా కాడ ఏం ప్రయోజనం ఉండదు. ఫారెస్ట్ వాళ్ళు చెప్పినా అంటే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి గుమ్మన అయిపోతారు.
అవునులే.
మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు ఆవులు తోలేసి వచ్చేయండి, మీరు లోపలికి పోవద్దని చెప్పేసి వాళ్ళు గుమ్మన అయిపోతారు.
ఉమ్, అవునవునవును.
ఇంకా మనం ఏం చేసేది, మనం ఏం చేయలేక గుమ్మన అయిపోయింది. అందుకనే చెప్తుండే ఎటన్నా వెళ్ళిపోతే వాళ్ళు చిత్తూరు కాడ వాళ్ళు వచ్చి నా పాలికి తోలుకుంటాం అంటే సేల్స్ అని చెప్పేసినాము.
ఓకే, ఇప్పుడు ఏవైతే ఎద్దులు గుమ్మినాయో అవి సేల్స్ అని చెప్పినారా ఆ జత?
మళ్ళీ ఆ టైంలో ఆహా జత సేల్స్ అని చెప్పలేదు, ఆవుల వరకు సేల్స్ అని చెప్పినాము.
ఆ.
మళ్ళీ వాళ్ళు వచ్చి నా ఎందుకు నమ్మేస్తావు, నాకు తోలి నా పాలు తోలుకుంటా అంటే మళ్ళీ ఆవుల వరకు తోలిచ్చేసినాము,
వేరే వాళ్ళకి దోలిచ్చేసినారు పాలు కింద లెక్కేసి.
పాలు కింద తోలిచ్చాము. ఇంకా అందుకని ఇంకా ఎద్దులు ఉన్నాయి, ఎద్దులు ఒక రెండు ఎద్దులు జల్లు ఎద్దులు ఉన్నాయి.
ఆ.
బాయికాడ ఒక ఐదు తరుపులు, ఒక కోడదూడ ఒకటి ఉన్నది.
ఆహా.
మా ఇక్కడ ఒక ఇద్దరు ఒక ఇద్దరు
చ- ఏ- ఏం పేరు మీ నాన్న పేరా? చంద్రశేఖరా?
ఆ, చంద్రశేఖర్ రెడ్డి నా తుమ్మ చనిపోయిన.
ఓ, తుమ్మ చేనుపల్లి చంద్రశేఖర్ అంట. సో అది మ్యాటరు.
అంటే
యాక్చువల్లీ నేను ఇది ఒక వీడియోలా ప్లాన్ చేస్తున్నా, ఎందుకంటే చాలా మందికి తెలియాలి కదా, కొద్దిగా తెలిసినట్టు ఉంటుంది మన పశువుల పండుగలో.
అవునా, అందుకే అందుకని ఆ, అందుకనేసి కొంచెం జాగ్రత్తగా ఉంటాను. మీకు ఇన్ఫార్మ్ చేయాలి. ఇంకా మీ ఆ, ఇంకా మీకు ఇన్ఫార్మ్ చేయాలంటే మీకు కొంచెం చూసారు కదా అటు ఫార్వర్డ్ ఫార్వర్డ్ చేసి, అంటే కొంచెం మేమంటే అదే ఏదో అజాగ్రత్తగా ఉండి అట్ట అయిపోయింది ఈ సమయంలో.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
మామూలుగా రావు, ఎందుకో వచ్చేసి.
జాగ్రత్త జాగ్రత్త బ్రదర్. అది ఇప్పుడే ఏదైనా దెబ్బలు తగిలినాయా, యా- గాయాలా లేకపోతే ఎట్లా ఎద్దులు?
ఆ, అదే మళ్ళీ ఎద్దులు గాయాలేనా, అదే వీడియో పెట్టా కదా గాయాలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మళ్ళీ మార్నింగ్ వెటనరీ డాక్టర్ తీసుకొచ్చి మళ్ళీ ఇంజక్షన్లు ఆయిల్మెంట్ అవి పూసి స్పెల్లింగ్ వచ్చేసింది కింద కడుపు కింద మొత్తం బాగా స్పెల్లింగ్ వచ్చేసింది కింద కడుపు కింద మొత్తం బాగా.
ఓకే ఓకే ఓకే. అబ్బా, ఇంకోటి ఆ ఎద్దుల కొమ్ములకి రక్తం ఉంది, అది ఏంది?
అది అది ఒక ఎద్దు అదే చెప్పా కదా, ఒక ఎద్దు ఏనుగు పోయింది, ఒక ఎద్దు తెంపుకొని వెళ్ళిపోయింది. అంటే అది తగలతానే ఒక లైట్ గా తగిలినా చూడు, ఆ ఎద్దు వెళ్ళి పుడిచింది.
ఆహా. ఆ.
ఇంకో ఇంకొక ఎద్దు అంటే ఏ- ఏనుగుల మీద తిరగబడింది. అది అంటే చాలా కోపం నా దానికి ఉండే ఎద్దుకి చాలా కోపము పండగలలో.
ఓ దెక్క. మ- మన మన పశువుల పండుగలో ఎవరు ఎక్కడ ఏమి తగ్గరు, ఎద్దులైనా కానీ మనుషులైనా కానీ తిరగబడడం బాగా అలవాటు.
ఆ, బాగా అలవాటు.
ఎంతైనా అడివి అడవి ఎద్దులు కాబట్టి ఉంటుంది ఆ పొగరు ఉంటుంది కానీ.
అంటే అంటే చాలా కోపము. ఇప్పుడు ఎవరన్నా అనుకో, ఇప్పుడు సపోజ్ కి కొత్తలు ఎవరన్నా వచ్చి ఒక దె- పాత ఉండే ఒక దెబ్బ కొట్టేసినారు అనుకో దాన్ని, అది వాళ్ళు నెల నెల కానీ రెండు నెలలు కానీ సంవత్సరం కానీ తిరిగి రాని వన్ వన్ కన్ఫామ్ గా ఎత్తుక్కొని మరీ పోతుంది నా,
ఉమ్. ఆహా.
ఎత్తుక్కొని మరీ పోతుంది.
Okay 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 okay.
ఇంకో హాట్ టాపిక్ ఏంటంటే ఇంతవరకు ఎద్దుల్ని ప్రతి ఒక్క పండగకి అయినాను, అంటే నాకు తెలిసిన పండగలు అన్నికి అయినాను.
ఆ, మీ మీకు దగ్గర ప ఊర్లు అంటే ఏవి చెప్తావు? మీకు దగ్గరలో ఉన్న ఊర్లు, పండగ చేసే ఊర్లు?
మా దగ్గర ఉండే పండగ చేసే ఊళ్ళు అంటే రంగ రంగంపేట, ఇంకా అమ్మ అమ్మగారిపల్లి, Chandragiri,
Ammagaripalli. Okay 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 okay.
Bapurajupalli, చంద్రగిరి.
ఆహా, పెద్ద దూరమేం కాదు అయితే మీకు, చంద్రగిరి చుట్టుపక్కలలోనే ఉన్నారు.
మా చంద్రగిరి అంటే అంటే బాగా అంటే బాగ్రాబాద్ దగ్గర మాది.
నాకు తెలియదు తుమ్మచేనపల్లి అంటే నిజంగా తెలియదు, అందుకే అడుగుతాను ఇవన్నీ. ఆ, ఓకే ఓకే ఓకే, ఐడియా వచ్చింది.
అదే మీది గంగడపల్లి కదనా?
ఆ, మాది మచ్చేరెడ్డిపల్లి.
మచ్చారెడ్డిపల్లి, మచ్చారెడ్డిపల్లి అది ఆయన మనోజ్ తెలిసి ఉండాలి కదనా?
ఆ, మా ఇంటి ఎదురుగానే మనోజ్ అన్న.
మా బాబాయ్నా,
అవునా, ఓకే ఓకే. ఈ మన ఈ ఇన్స్టాలో ఈ స్టోరీలు పెడతా ఉంటారు, ఎవరెవరో ఎక్కడెక్కడి నుంచో పెడతారు, అందరూ ఐడెంటిఫై చేయలేం కదా.
మా బాబాయ్.
ఆ బీకేపీ వారియర్ అంటారు, బాగర్పేట మీ ఊరేనా?
ఆ, అదే మా బాబాయ్. ఆ, మా ఊరు అంటే మా ఊరికి ఆ దానికి సెవెన్ Kilometres difference.
అదే పక్క ఊర్లో.
ఆ,
Okay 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 okay. వాళ్ళైతే మన ఛానల్కి బాగా సపోర్ట్ చేస్తారు, బాగా వీడియోలు పెడతా ఉంటారు స్టోరీలకి దానికి దీనికి.
ఆ, ఆ,
జాగ్రత్త జాగ్రత్త. నీ పేరు మిథునా?
ఆ. నా పేరు మిథున్.
ఉమ్, జాగ్రత్త జాగ్రత్త బ్రదర్. అయితే
అది ఆ, కొంచెం ఇన్ఫార్మ్ చేయండి అది కొంచెం గ్రూపుల్లో పడి ఇన్ఫార్మ్ చేయండి వీడియో.
ఖ- ఖచ్చితంగా. యాక్చువల్లీ ఇప్పుడు ఇది వీడియోనే రికార్డ్ చేస్తున్నాను, పంపిస్తా అందరికి పంపిస్తాను, మన వాళ్ళందరికి పెడతాను, మన ఛానల్స్లో వదులుతాను.
ఆ, ఓకే.
ఆ?
ఆ, ఆ, ఓకే నా అదే ఫొటోస్ పెడతాను చూడు, నా ట్రీట్మెంట్ చేసింది అవి ఫొటోస్ పెడతాను
జాగ్రత్త. ఓకే ఓకే. ఆ, పంపి పంపి నీ దగ్గర ఏ ఏ ఫోటోస్ ఉన్నాయో, ఆ ఎద్దుకు గాయాలు తగిలిందో అన్నీ పంపి, మనం వీడియో వీడియో చేసేప్పుడు దాంట్లో అటాచ్ చేసి అందరికి చూపిద్దాం.
పెడతాను.
ఆ, okay.
Okay okay okay. అది అడవి దేని కింద వస్తుంది మీకు?
Thanks నా.
ఏ ఊరు కింద? తుమ్మచేనుపల్లి కిందనే.
మాకు మా ఊరు తుమ్మచానపల్లి. మాకు కరెక్ట్గా హాఫ్ కిలోమీటర్ అంతేనా అడవి డిస్టెన్స్.
ఆహా. ఇప్పుడు ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఏం చెప్పింది ఏం చెప్పలేదా ఈ విధంగా జరుగుతున్నాయి, గాయాలు అవుతున్నాయి ఆవులు ఎద్దు?
హాఫ్ కిలోమీటర్. ఆ చెప్పాము, ఆ చెప్పాము. మార్నింగ్ వచ్చారు వాళ్ళు, నైట్ కాల్ చేసినాము. వచ్చా ఈ మాదిరిగా వచ్చినా అటు సైడ్ వెళ్ళాయంటే వాళ్ళు గమ్మున సైలెంట్ గా వేరే చాటుకి కూర్చున్నారు.
ఆ.
మార్నింగ్ వచ్చి చూసుకుని ఫోటోలు తీసుకుని వెళ్ళిపోయినారు.
అంతే, వాళ్ళు పాపం వాళ్ళకి భయమే కదా నైట్ పూట.
ఆ, అంటే మార్నింగ్ వచ్చినారు, ఎద్దుల కల్లా చూసుకుని ఫోటోలు తీసుకున్నారు ఎద్దు అవి.
ఓకే ఓకే బ్రదర్, సరే జాగ్రత్త.
ఇంకా మా పొలం బాగా తొక్కేసింటే పెడతాను.
ఉమ్, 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 జాగ్రత్త జాగ్రత్త.
ఓకే అమ్మా. ఓకే అమ్మా.
ఆ. సో ఇది మ్యాటరు. సో ఎవరైతే ఈ అడవుల పక్క ఇంకోటి ఈ పందులు, అడవి మూగజీవాలు వాటికి ఏమి తెలీదు, మన ఎద్దులకి మురిటి వాటం ఎక్కువ ఎద్దులకి. సో అందరూ జాగ్రత్తగా చూసుకోండి, దీనికన్నా మనం ఏం చెప్పలేం. మన పక్కూరు అబ్బాయి అబ్బాయి కూడా ఎక్కువ పెద్ద దూరం కాదు, ఆ అబ్బాయి చెప్పిన మ్యాటర్ అది. జాగ్రత్త. నేను దీనికన్నా దీని మీద ఒక వీడియో చేయాలి అని అంటే ఏమని చేస్తాను, నాకు తెలియకుండా ఏదో చెప్పేయకూడదు కదా, అందుకనే ఆ అబ్బాయిని లైన్లో తీసుకుని మాట్లాడడం జరిగింది. కొన్ని టీవీ ఛానల్స్లో కూడా మన ఎస్సీవీ తిరుపతి అనే టీవీ ఛానల్ ఉంది, వాళ్ళకు పోయి ఇంటర్వ్యూ చేస్తున్నారు, ఎందుకు వచ్చినాయి, ఎలా జరిగింది, ఏంటి ఏంటి అని. మన వాట్సాప్ గ్రూపుల్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. అది మ్యాటర్. సో ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి. Bye bye.